అందరికీ నమస్తే, నేను మీ Saraswathi. Welcome back to my channel. ఇవాళ వీడియోలో ఇడ్లీ పిండితోటి పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ ఇడ్లీ పిండి ఉంటుంది కదా, దాంతో మనం ఇలా చాలా టేస్టీగా క్రిస్పీగా పునుగులను అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేటువంటి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇడ్లీ పిండిని తీసుకోవాలండి. కొద్దిగా పులిచిన పిండి అయితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి 2 ఉల్లిపాయల వరకు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ గ్లాస్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు మొక్కజొన్న పొడి ఉంటుంది కదండి, అది యాడ్ చేసుకోండి. మీ దగ్గర కనుక కార్న్ పొడి లేకపోతే బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండిని అంతా కూడా చేతితోటి కానీ గరిటెతోటి కానీ మంచిగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ సరిపోకపోయినా కొద్దిగా యాడ్ చేసుకొని, ఇక్కడ వంట సోడా ఏం అవి వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. మనకి పునుగులు అనేవి చాలా చక్కగా పొంగి భలే రుచిగా ఉంటాయి. మీరు కావాలంటే కొద్దిగా వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. ఈ విధంగా పిండిని కలిపేసుకొని మీకు లూజ్ అనిపిస్తే ఇంకొద్దిగా గోధుమ పిండిని కానీ కార్న్ పొడిని కానీ 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలిపేసుకొని పిండిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక జార్ తీసుకొని దీంట్లోకి కొద్దిగా పల్లీల్ని అలాగే చట్నీ పప్పును కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఎండు కొబ్బరిని వేసుకోండి. మీరు కావాలంటే దీనే ప్లేస్లో పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక 3 లేదా 4 పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక రెబ్బ చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ను కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అవసరమైతే మధ్యలో చూసుకొని ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, 2 ఎండుమిరపకాయలు, సాయమైన పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పును యాడ్ చేసుకొని మంచిగా వేగేదాకా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక 5 రెబ్బల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి చట్నీని వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఒకసారి అంతలా కలిపేసుకోవాలి. సాల్ట్ కానీ ఏమైనా సరిపోతే ఇక్కడ కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చట్నీ అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకా మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండితోటి పునుగుల్ని ప్రిపేర్ చేసుకుందాం. తడి చేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని వేడైన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న పునుగులాగా వేసేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పునుగులన్నింటిని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వీటిని కాలంత వరకు ఉంచుకొని తీసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ పీల్చుకుంటాయనే కానీ ఇడ్లీ పిండితోటి పునుగులు కూడా భలే టేస్టీగా ఉంటాయండి. అప్పుడప్పుడు ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు బాగా వేడి వేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పల్లి చట్నీతోటి పునుగుల్ని సర్వ్ చేసుకోండి, భలే రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.